ఓం నమ శివాయ. Very good morning friends. ఈరోజు ఇక్కడ అజీజ్ నగర్ షూట్కి వచ్చాను. షూట్కి వచ్చిన దగ్గర అద్భుతమైన క్రికెట్ గ్రౌండ్ ఉంది. గ్రౌండ్ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా అద్భుతంగా ఉంది. గ్రౌండ్ మాత్రం చాలా అద్భుతంగా పెట్టారు. మొత్తం ఫ్లడ్ లైట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. డే అండ్ నైట్ కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకు అప్పా జంక్షన్ నుంచి just two and half kilometres దగ్గరనే ఉందన్నమాట. ఎవరన్నా ఈ వీడియో చూసే పిల్లలు క్రికెట్ ఆడుకోవాలనుకున్నా కూడా ఇక్కడ రావచ్చు. ఇది ఇది రెంటల్ పర్పస్ నడుస్తుంది ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది గ్రౌండ్. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ప్లస్ గచ్చిబౌలి కూడా వెరీ నియర్ అనమాట. ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట ఇది. ఈ గ్రౌండ్కి డే అండ్ నైట్ కూడా ఆడుకోవడానికి చుట్టూ ఫ్లడ్ లైట్లు కూడా పెట్టారు. ఫ్లడ్ లైట్లతో పాటు మంచి ఫెన్సింగ్ గిన్సింగ్ అంతా ఉంది. అది సెటప్. చుట్టూ చూడండి ఎలా ఉందో. అది ఫ్లడ్ లైట్ల స్టాండ్స్, అది అక్కడ ఒక స్టాండ్ ఉంది. ఇలా చూస్తే ఇక్కడ ఒక స్టాండ్ ఉంది. అలా చూస్తే మళ్ళీ ఇక్కడ ఒక స్టాండ్ ఉంది. అంటే ఇది స్టాండ్ అంటే ఫ్లడ్ లైట్లు వేసే ఇదన్నమాట. ఫ్లడ్ లైట్ల స్టాండ్ ఇది వేసేది స్టార్ట్ చేశారు. దాని ఈ సౌండ్ అంతా. స్టేడియం మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మార్నింగ్ టైం వచ్చాం మేము, రాగానే చాలా అద్భుతంగా అనిపించింది. దాన్ని చూడగానే ఇమీడియట్లీ మీకు కూడా చూసి ఈ ఇంటిమేషన్ పెడదామని చేశాను. అద్భుతమైన ప్లే గ్రౌండ్ ఇది, చాలా అద్భుతంగా ఉంది. మీరు తప్పకుండా క్రికెట్ ప్రియులైతే ఇక్కడ సాటర్డే సండే కాదు కంటిన్యూగా గేమ్స్ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంది గ్రౌండ్ కూడా చూడండి, వెరీ బ్యూటిఫుల్ గ్రౌండ్ అనమాట. మరి గ్రౌండ్కి ఎంత ఛార్జ్ చేస్తారనేది నాకు ఐడియా లేదు. అది మాత్రం వచ్చిన ప్లేయర్స్ కూర్చోవడానికి అక్కడ షెడ్, ఆ షెడ్ దగ్గర కూర్చుంటారు. అక్కడి నుంచి అలా మ్యాచ్ చూడడానికి రిఫరీ ఇట్లా అందరు అక్కడే ఉంటారు, ఫ్యాన్స్ కూడా ఉంటారు. బెట్టింగ్ మ్యాచ్లు జరుగుతుంటాయి. ప్లస్ వీళ్ళంతా కూడా ఫ్రెండ్లీ మ్యాచెస్ ఆడుతూ ఉంటారు. చాలా బాగుంది ఇది. నచ్చితే మాత్రం ఒకసారి రండి, ఆడండి. ఇక్కడ గచ్చిబౌలి జంక్షన్ నుంచి కరెక్ట్గా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో జస్ట్ ఒక T S P A జంక్షన్లో దిగి అక్కడ నుంచి వెళ్ళి రైట్కి తీసుకుంటే చిలుకూరు రోడ్కి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలో లెఫ్ట్ సైడ్లో ఒక ఇల్లులు ఉంటాయి. ఆ ఇంటికి దగ్గరలోనే, ఇల్లులు అంటే గవర్నమెంట్ ఇల్లులు ఫ్రెండ్స్ అయ్యి. ఆ ఇంట్లోకి ఆనుకోనే లెఫ్ట్కి ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్ లోపల అనమాట, లోపలికి వస్తే ఉంటుంది గ్రౌండ్. చాలా బాగుంది గ్రౌండ్ అయితే. ఆ రెంట్ గురించి అయితే నాకు ఐడియా లేదు. ఎవరన్నా క్రికెట్ ప్రియులు ఉంటే ఇక్కడ వచ్చి చూడొచ్చు. ఈ అద్భుతమైన గ్రౌండ్ చూపిద్దామని మీకు ఇచ్చేసాను. Thank you friends, thank you for watching. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్టేడియం స్టేజీ పైన కూర్చొని చూసే ప్లేస్ నుంచి చూపిస్తున్నాను గ్రౌండ్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఎలా ఉందో చూడండి గ్రౌండ్. ఇంకా సేపట్లో ఇప్పుడు ఒక మ్యాచ్ రెడీ అవ్వడానికి మన వాళ్ళు అంతా రెడీ అవుతున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. కాసేపట్లో మ్యాచ్ రెడీ కాబోతుంది. మీకు ఆ గ్రౌండ్ మొత్తం చూపిస్తున్నాను. నా వెనకాల ఉన్నదంతా ఫుల్ గ్రౌండ్ అనమాట. ఇది ఆల్రెడీ ఇందాక మీకు స్టార్టింగ్లో కూడా చూపించాను. ఇప్పుడు ఈ స్టేజీ పై నుంచి మళ్ళీ వెనకకు చూపిస్తున్నాను అనమాట. అంతకుముందేమో గ్రౌండ్లో తిరుగుతూ చూపించాను, ఇప్పుడు గ్రౌండ్ స్టేజీ పై నుండి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మీకు ఇంకొంచెం సేపట్లో మ్యాచ్ రెడీ అవ్వడానికి ప్లే ప్లేయర్స్ అంతా రెడీ అవుతున్నారు. ప్లేయర్స్ అంతా ఇప్పుడే ఒక్కరొక్కరుగా గ్రౌండ్లోకి మెల్లగా ఎంటర్ అవుతున్నారు. మొత్తం అదే గ్రౌండ్, ప్లేయర్స్ అంతా గ్రౌండ్లోకి వచ్చేసి మొత్తం చూడండి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉండాలో అక్కడెక్కడ ఉన్నారు మొత్తం ఫీల్డర్స్ అంతా. ఇప్పుడు ఈ మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి మూమెంట్ స్టార్ట్ అయింది. మ్యాచ్ ఒక టూ టెన్ ట్వంటీ సెకండ్స్లో స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇది స్టేజీ వెనకాల ఆడడానికి వచ్చిన ప్లేయర్స్ అందరూ స్టేజీ పైన ఇవన్నీ వాళ్ళ బ్యాగ్స్, కిట్లు అన్నీ ఇక్కడ సెటప్ అంతా ఇక్కడ పెట్టుకున్నారు. ఒకరు ఒకరుగా మెల్లమెల్లగా అందరూ గ్రౌండ్లోకి ఎంటర్ అయిపోయారు. మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. మ్యాచ్ స్టార్ట్ అయింది. మొత్తం చూడండి ఎక్కడ ఫీల్డర్స్ అంతా ఉన్నారు. మనోడు ఫస్ట్ బాల్ వేస్తున్నాడు. ఫస్ట్ బాల్కే మనోడు ఫోర్ కొట్టాడు, బౌండరీ కొట్టేశాడు. సూపర్గా ఉంది గ్రౌండ్ మాత్రం చూడండి. మళ్ళీ సెకండ్ బాల్ బౌలింగ్ చేస్తున్నాడు మనోడు. మొత్తం ఫీల్డర్స్ ఎక్కడెక్కడ సెట్ అయిపోయి ఉన్నారు. సెకండ్ బాల్ బౌలింగ్ వేసాడు మనోడు, కానీ డిఫెన్స్ ఆడాడు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you friends.